Telangana ఏర్పాటులో అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు బీఆర్ఎస్ సిద్ధాంతకర్త కీర్తిశేషులు ఆచార్య జయశంకర్ సార్ ఆశయ సాధనలో కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ముందుకు సాగుతుందని B R S working president Kalvakuntla Taraka Rama Rao పేర్కొన్నారు. న్యూఢిల్లీలో మాజీ మంత్రి తన్నీర్ హరీష్ రావు, గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి, ఎర్రబెల్లి దయాకర్రావు, గంగుల కమలాకర్, పార్లమెంట్ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, దామోదర్రావు, ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, వివేకానంద గౌడ్లతో కలిసి జయశంకర్ జయంతి సందర్భంగా చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాధన కోసం కేసీఆర్తో కలిసి వేల గంటలు పనిచేశారని, అదే ఢిల్లీలో నేడు జయంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నామని పేర్కొన్నారు. చివరి శ్వాస వరకు తెలంగాణ కోసమే పనిచేసిన జయశంకర్ సార్ పేరున ఆచార్య జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఆచార్య జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ లాంటివి చిరుజ్ఞాపకంగా ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. కేసీఆర్ పదేళ్ల పాలనలో ఆయన ఆశయ సాధనలో ముందుకు సాగడం జరిగిందన్నారు. నేటి తెలంగాణ ప్రభుత్వం కూడా ఆయన ఆశయాల సాధన కోసం ముందుకు సాగాలని కోరుకుంటున్నామని ఆకాంక్షించారు.
మాన్యులు, పెద్దలు, తెలంగాణ ఉద్యమానికి మొదటి నుంచి అండాదండగా ఉంటూ జీవితం అంతా తెలంగాణ కోసం పరితపించిన మహానుభావులు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఏ ఢిల్లీలోనైతే వారు నిర్విరామంగా ఎన్నో గంటలు, వందల గంటలు కేసీఆర్ గారితో కలిపి ఇక్కడ ఉన్న పార్టీలను ఒప్పించడానికి కష్టపడ్డారో అదే ఢిల్లీ వేదికగా ఈరోజు బీఆర్ఎస్ నాయకత్వం అందరం కూడా ఇక్కడ గౌరవనీయులైన శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు అందరం కలిసి గౌరవ పార్లమెంట్ సభ్యులు ఇవాళ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఏ తెలంగాణ కోసం అయితే జయశంకర్ సార్ జీవితం అంతా కష్టపడ్డారో ఇవాళ ఆ తెలంగాణ సాధించుకొని సవ్యమైన దిశలో పదేళ్ల పాటు నడిచింది.
రెస్పాండ్ చేద్దామని మాట్లాడుతూ
భవిష్యత్తులో కూడా ఇప్పుడున్న పాలకులు ప్రొఫెసర్ జయశంకర్ గారు కలలుగన్న తెలంగాణ సాధించే దిశగా మరిన్ని వారి ఆశయాలు నెరవేర్చే దిశగా కృషి చేయాలని కోరుతూ మరి పెద్దలు జయశంకర్ గారికి మా నాయకులు కేసీఆర్ గారు ఘనమైన నివాళులు అర్పించారు.
బాగుంటుంది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా పేరు పెట్టినా లేదా మన రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయానికి ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు పెట్టినా ఇవన్నీ కూడా కేవలం వారికి మా పార్టీ తరపున, ప్రభుత్వం తరపున, తెలంగాణ సమాజం తరపున మేము అర్పించిన చిరు నివాళి. వారు ఎక్కడ ఉన్నా వారి ఆత్మ శాంతించాలని, వారు పూర్తి స్థాయిలో వారి ఆశీస్సులు ఎల్లవేళలా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జయంతి సందర్భంగా వారికి మా అందరి తరపున ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
ఇలా మాట్లాడుతున్నాను. చేసి.